అందరికీ నమస్కారం. Welcome back to our channel Telugu Samajam. Telangana పెన్షన్దారులకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త అయితే తెలియజేశారు. ఈ సెప్టెంబర్ నెల నుంచి ఆసరా చేయూత పెన్షన్కి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారనమాట. మరి త్వరలో ఈ సర్పంచ్ ఎలక్షన్లు రాబోతున్నాయి. దాని వలన దీన్ని దృష్టిలో పెట్టుకొని మన సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతుంది. అదేవిధంగా మహిళలకు రెండు వేల నలభై కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. అది నెక్స్ట్ వీడియోలో తెలుపుతాను. అందుకని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అదేవిధంగా ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది అనమాట. అందుకనే ఈ వీడియోని పూర్తిగా చూసి మీకు ఎక్కడొక్కడ నచ్చితే లైక్ చేయండి. రాష్ట్రంలో చూసుకున్నట్టయితే స్థానిక ఎన్నికలు మరింత ఆలస్యం కాబోతున్నాయి. దీనివలన ఆసరా చేయూత పెన్షన్ని స్థానిక ఎన్నికల కంటే ముందే ప్రారంభించేందుకు ప్రభుత్వం యోచిస్తుందన్నమాట. ఒకసారి చూసుకున్నట్లయితే రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ తేలిక స్థానిక సంస్థ ఎన్నికలకు వేలాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది. అయితే స్థానిక ఎన్నికల్లో బీసీకి నలభై శాతం రిజర్వేషన్ నాడు ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ గురించి కూడా చాలా వరకు చర్చ అయితే జరిగిందనమాట. ఈ చర్చలో భాగంగా మన ప్రభుత్వం స్థానిక ఎన్నికల కంటే ముందే ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు అంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు నాలుగు వేలు, అలాగే వికలాంగులకు ఆరు వేలు పెంచి ఇవ్వాలని యోచిస్తున్నారు. దీనికోసం ప్రభుత్వం ఇప్పటికే మరి కేంద్రాన్ని కూడా అప్రోచ్ అయ్యి వారి నుంచి కొంచెం సహాయం కావాలని చూస్తుందన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర చాలా వరకు అయితే నిధులు లేకపోవడం వల్లనే ఇప్పటివరకు ఆసరా చేయూత పెన్షన్ని ప్రారంభించలే. అయితే ఇందుకు హైకోర్టు గడువు కోరే యోచనలో ఉన్నట్టు సమాచారం. ఈ నెలలో కోర్టు ఆదేశించి డెడ్లైన్ ముగించనుంది. ఈ ఆసరా చేయూత పెన్షన్ని మరి కొత్త పద్ధతి అంటే ఫేషియల్ రికగ్నిజేషన్ ద్వారా కూడా మన ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయబోతుంది. ఎందుకంటే ఇదివరకు చాలామందికి ఏలుముద్ర ద్వారా వాళ్ళకి అరిగిపోవటం వల్ల పింఛన్ అయితే రాకపోయేది, చాలా ఇబ్బంది పడేవాళ్ళు. వాళ్ళంతా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మన ప్రభుత్వం ఫేషియల్ రికగ్నిజేషన్ అంటే ముఖం కంటి చూపు ద్వారా ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఇంప్లిమెంట్ చేయబోతున్నారనమాట. అదేవిధంగా మహిళలకు రెండు వేల నలభై కూడా ఒక క్లారిటీని అయితే రేపు ఎల్లుండో రిలీజ్ చేయబోతున్నారు. ఆ క్లారిటీ రాగానే మన ఛానల్లో వెంటనే వీడియో అయితే అప్లోడ్ చేయబోతున్నాం. అందుకని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. Thank you for watching. Thank you.